Hello, hi, welcome to In My Kitchen official. ఈరోజు స్పెషల్ ఏంటి అని చూస్తున్నారా అండి? ఏం లేదండి, మనకు సమ్మర్ వచ్చేసింది కదా, అదేనండి ఎండాకాలం వచ్చేసింది కదా, చాలా వేడిగా ఉంది కదా. మనకి మన మనసు అండ్ బ్రెయిన్ అనేది కూల్ డ్రింక్స్ తీసుకో, అలాగే లేకపోతే ఏదైనా కూల్గా జ్యూసెస్ కానీ అలా ఏమన్నా తాగు అని బ్రెయిన్ చెప్తా ఉంటదన్నమాట. మనమైతే కూల్ డ్రింక్స్ తాగి హెల్త్ ఖరాబ్ చేసుకునే కన్నా కూడా మనకు ఈజీగా చీప్లో ఇలాంటి స్మూతీస్ కానీ బనానా జ్యూసెస్ కానీ ఇలా చేసేసుకోండి. చాలా హెల్త్ని కాపాడుకున్నట్టు ఉంటుంది, మళ్ళీ మనకి మనీ కూడా సేఫ్ అయిపోతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటాం మనం అన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసేసి ఒక 8 బాదం పప్పు, 8 జీడిపప్పు అలా నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టేసేసుకొని ఆ 8 జీడిపప్పుల్ని 8 బాదం పప్పుల్ని ఇలా జ్యూసర్లో వేసేసుకున్నాను. అలాగే ఒక 5 బనానాస్ తీసుకున్నాను. ఈ బనానాస్ అయితే మాత్రం నార్మల్ బనానా అంటే మనకి ఎన్ని ప్రదేశంలో కూడా ఈ బనానాస్ అవైలబుల్ ఉంటాయి. నార్మల్ బనానా ఇది కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు బనానాస్ ఒక 5 జీడిపప్పు బాదం పప్పు వేసేసుకొని, కాచిన పాలు కాదండి, నార్మల్గా క్రీమ్ మిల్క్ అయినా పర్లేదు, టోనెడ్ మిల్క్ అయినా పర్లేదు, కానీ మీరు ప్యాకెట్ పాలైనా పర్లేదు, గేదె పాలైనా పర్లేదు, కానీ కాకపోతే ఏంటంటే డైరెక్ట్ పోసేసుకుంటే ఈ స్మూతీ అనేది చాలా బాగా వస్తుంది, టేస్ట్గా వస్తుంది అనమాట. ఇలా నేను చిన్న పాల ప్యాకెట్ తీసేసుకొని అలా పోసేసుకొని కొంచెం ఒక 1 గ్లాస్ వాటర్ వేసేసి ఇలా స్మూతీ లాగా చేసేసానండి. చాలా బాగుంది జ్యూస్ మాత్రం. అయితే నేను పైనుండి పిల్లలు అట్రాక్ట్ అవ్వడానికి హనీ వేసాను, ఐస్ క్యూబ్స్ వేసేసుకొని హనీ వేసేసాను. ఇంకా కొంచెం పిల్లలు అట్రాక్ట్ కావాలి అంటే మనకేమైనా చాక్లెట్ పౌడర్ కానీ, లేకపోతే బిస్కెట్ పౌడర్స్ కానీ, లేకపోతే హార్లిక్స్ కానీ వేసుకోవాలి. మా పాప అయితే ఈ బనానా జ్యూస్ చూసేసి మమ్మీ నేను చాట్ మసాలా వేసేసుకోవచ్చా అనంది. అప్పుడే నేను అన్నానండి, లేదమ్మా ఈ కొన్ని కొన్ని జ్యూసెస్కి చాట్ మసాలా వాడొద్దు, అది వాటర్ మిలన్ జ్యూసెస్ కాబట్టి దానికి వాడొచ్చు. అందుకే వంట అనేది కంపల్సరీ నేర్చుకోవాలి, అప్పుడే మనకి ఐడియా వస్తుంది ఏది ఎలా తీసుకోవాలో ఏది ఎలా తాగాలో అనేది అని నేను చెప్పేశానండి. ఓకే ఓకే అని చెప్పింది. అయితే హనీ ఇచ్చేసి ఇలా ఇచ్చేసాను, చాలా బాగుందన్నారండి. మీరు కూడా ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.